హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome back to making with Swarna. ఇవాళ మన రెసిపీ వచ్చేసి క్రిస్పీ క్రిస్పీగా onian samosa ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఫస్ట్ ఒక బౌల్లో రెండు కప్పులు మైదా పిండి వేస్తున్నాను. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా వేసి ఈ సమోసాలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఆయిల్ బాగా వేడిపెట్టి పోసుకోవాలండి. ఆయిల్ ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చు. ఇలా చేత్తో స్లోగా ఇలా కలుపుకుని కొద్ది కొద్దిగా ఆయిల్ పోసుకుంటూ ఫస్ట్ నీళ్ళు పోయకుండా ఇలా ఆయిల్తోనే పిండి అంతటిని బాగా కలుపుకోవాలి. చూడండి, మనం చేత్తో పట్టుకుని చూస్తే ఇలా ముద్దలాగా రావాలి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇంత సాఫ్ట్గా కలుపుకుని ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాము. బౌల్లో పావు కప్పు అటుకులు వేసుకోవాలి. అటుకులు ఇలా చేత్తోటి నలిపి వేసుకోవాలండి. ఇప్పుడు కప్పు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు ముందే కట్ చేసి ఒక గంట సేపు ఆరపెట్టాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్టు, చిటికెడు పసుపు, ఒక స్పూను కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి. జీలకర్ర పొడి ధనియాల పొడి వేయించిందేనండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఈ స్టఫింగ్ అంతా బాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు చిన్న స్పూన్ వేసుకోవాలండి. ఎక్కువ వేస్తే తడి వచ్చేస్తుంది, అందుకే చిన్న స్పూన్ వేసుకుని ఇలా స్టఫింగ్ అంతా బాగా కలుపుకొని ఈ స్టఫింగ్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చపాతీ ముద్దను ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఇలా కలుపుకున్న చపాతీ ముద్దని నాలుగు పార్ట్లుగా చేసుకుందాము. చూడండి, ఇంత సైజులో నాకు నాలుగు చపాతీ ముద్దలు వచ్చినాయి. ఇప్పుడు కొంచెం పిండి చల్లుకుని చపాతీని చాలా పలచగా చేసుకోవాలి. అప్పుడే మనకి సమోసాలు క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. చూడండి, ఎంత పలచగా అంటే మనం చేతిలో వేసుకొని చూస్తే ఇలా ట్రాన్స్పరెంట్గా కనపడాలి. ఇలాగే నాలుగు చపాతీలు ఇలాగ చేశానండి. ఇప్పుడు స్టవ్ మీద దోశల ప్యాన్ పెట్టుకుని ప్యాన్ మీడియంగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చపాతీ వేసుకుని రెండు వైపులా కాల్చుకోవాలి. ఎక్కువగా కాల్చకూడదండి, అలా కాలిస్తే సమోసాలు చెక్క ముక్కల్లాగా వస్తాయి. చూడండి, ఇంత లైట్గా కాల్చుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు అన్నీ కూడా ఇదే విధంగా చపాతీలని కాల్చుకోవాలి. చూడండి, ఇంత లైట్గా కాల్చుకోవాలి. ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవటమే కొంచెం టైం పడుతుంది, కానీ చేయటం ఈజీగానే అయిపోతుందండి. షీట్లు రెడీ చేసుకుంటే ఇలా స్కేల్ పెట్టుకుని స్క్వేర్ షేప్లో చక్కగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేస్తే ఈవెన్గా అన్నీ బాగా వస్తాయి కదా, అందుకనే నేను స్కేల్ తోటి ఇలా కట్ చేశాను. ఇప్పుడు మన షీట్లన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా. రెండు స్పూన్లు మైదా పిండిలో కొంచెం నీళ్లు పోసి ఇలా పేస్ట్ లాగా చేసుకుని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక షీట్ తీసుకుని ఇలా మధ్యలోకి మడుచుకోవాలి. ఇప్పుడు ఈ సైడు ఈ మైదా పిండి పేస్ట్ రాసుకోవాలి. చూడండి, ఇలా ఎక్కడా కూడా ఊడిపోకుండా, మనం ఆయిల్లో వేసినప్పుడు ఊడిపోకుండా చక్కగా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కోన్ షేప్లో చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ పెట్టుకోవాలి. నేను కాస్త పెద్ద పెద్దగానే ప్రిపేర్ చేస్తున్నానండి సమోసాలని. మీరు కావాలంటే చిన్న సైజ్ చేసుకోవచ్చు. మా విజయవాడలో navrang సమోసాలని బాగా ఫేమస్. మా నాన్నగారు నైంటీస్లో మా చిన్నప్పుడు తీసుకొచ్చేవాళ్ళు, చాలా బాగుండేవి. నేను ఆ సైజ్ చేశాను. మీరు కావాలంటే సైజ్ తగ్గించి చేసుకోవచ్చు. చూడండి, మన samosa రెడీ అయిపోయింది. ఇప్పుడు వెంటనే ఆయిల్లో వేయకుండా ఒక పది నిమిషాలు సమోసాలని ఆరనివ్వాలి. ఆరిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఆయిల్ హీట్ అయిందో లేదో చిన్న చపాతీ ముక్క వేసి చెక్ చేసుకోవాలండి. వేసిన వెంటనే ఇలా పైకి వస్తే ఆయిల్ కాగినట్టే. ఇప్పుడు స్టవ్ మీడియంలో పెట్టుకుని సమోసాలు వేయించుకోవాలి. ఆయిల్ బాగా కాగాలి. సమోసాలు వేసేటప్పుడు మాత్రం స్టవ్ మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలండి. వేసిన వెంటనే కదిలీకుండా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఇలా రెండు వైపులా చక్కగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మన సమోసాలు రెడీ అయిపోయినాయి. అన్నీ ఇలాగే వేయించుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. అన్నీ వేయించుకున్న తర్వాత లాస్ట్లో చపాతీ కట్ చేసిన పీసెస్ ఉన్నాయి కదా, వాటిని కూడా చక్కగా ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. టీ టైమ్ స్నాక్స్గా బాగుంటాయండి ఇవి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చి తీసుకుని పిన్నీస్ తోటి ఇలా ఘాటు పెట్టుకుని వేయించుకోవాలండి. చాలా బాగుంటాయి సమోసాలతో తింటున్నప్పుడు, చాలా బాగుంటాయి ఈ పచ్చిమిర్చి మాత్రం. వీటి మీద కొంచెం సాల్ట్ చల్లుకుని ఇలా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా సమోసాతోటి పచ్చిమిర్చి నంచుకొని తినటం నాకైతే చాలా ఇష్టం అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి samosa రెసిపీని. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ onion samosa recipe మీకు కూడా నచ్చింది కాదు అయితే మిస్ చేయకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thanks for watching.